हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు కనిపించే పొట్టేలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీరు వీడియోలు పంపించేటప్పుడు మీ దగ్గర ఉండే జీవాలు ఆ వీడియోలో చూసి మీ దగ్గరికి రావాలి కాబట్టి మీరు దగ్గర నుంచి వాటిని దూరం నుంచి కొద్దిగా నీట్గా చూపించండి. అది చూసి మీ దగ్గరికి రావాలా, ఆ అందాజ్ చేసుకోవడానికి మీరు వీడియోస్ అనేటివి నీట్గా పంపించండి. సో ఫ్రెండ్స్, ये जो बकरा आप देख रहे हैं, ये बकरा पूरा बेचने का है। फार्मर का नंबर टाइटल के पास में नज़र आ रहा है, उस नंबर पे आप कॉल कर सकते हो। ये जोड़े के हिसाब भी देना चाहते हैं, अगर लाइव वेट पे चाहे तो भी लाइव वेट पे भी देना चाहते हैं। पूरा साठ सात बकरा है भैया। तो नंबर स्क्रीन पर टाइटल के पास नज़र आ रहा है, उस नंबर पे कॉल कर सकते हैं आप। ఫ్రెండ్స్, ఇది అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ కదిరి, ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా కదిరి నుంచి గార్లపెంట నుంచి మనకు మొత్తం అరవై ఏడు పొట్టెలు అనేవి ఉన్నాయండి. వీటి లైవ్ వెయిట్ వచ్చేసి ముప్పై ఐదు నుంచి నలభై కేజీల బరువుతోటి ఒక్కొక్క పొట్టెలు ఉంది అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా కదిరి తాలూకు నుంచి ఈ అరవై ఏడు పొట్టేళ్లు ముప్పై ఐదు నుంచి నలభై కేజీల బరువుతోటి ఉన్నాయి. లైవ్ వెయిట్లో కావాలంటే మనకు కేజీ మూడు వందల ఎనభై రూపాయలతోటి ఇస్తాను అనేసి చెప్పినారు. లేదు జతల జతల ప్రకారంగా కావాలంటే ఇరవై ఆరు వేలు అనేది జత బేరం అనేది చెప్పినారండి. సో రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, బ్రదర్ కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, ये जो वीडियो है आंध्र प्रदेश कदिरी डिस्ट्रिक्ट, आंध्र प्रदेश अनंतपुरम डिस्ट्रिक्ट कदरी तालुक से पूरा सिक्सटी सेवन नंबर से thirty five to forty K Gs का लाइव वेट है इनका। थ्री एटी रुपीज़ पर केजी देना चाहते हैं भाई। अगर जोड़े के हिसाब से पूछे तो twenty six thousand asking price बता रहे, थोड़ा बहुत बार्गिंग होता है। సో కాల్ చేయవచ్చండి, దగ్గరికి వెళ్ళి చూసుకునేసి బేరాలు అనేవి చేయవచ్చండి.